కళ్యాణం చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూడగరారండి. శ్రీ కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటన కట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి. ఏంటి ఈరోజు పాటతో మొదలు పెట్టాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు శ్రీరామనవమి కదా, సో అందుకని ఏదో ట్రై చేశాను, ఏమనుకోవద్దు, నాకు వచ్చినట్టు పాడాను. ఓకేనండి, welcome back to our channel simply Soujanya. So ఈరోజు అయితే శ్రీరామనవమి రోజు నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను, ఇంకెక్కడికి వెళ్ళాను అనేది అయితే ఈ వీడియోలో చూసేసేయండి. అలాగే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా చూపిస్తున్నాను, చూడండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే వీడియో అనేది మీకు క్లారిటీగా అనిపిస్తుంది. ఈ వీడియోలో మీకు ఎక్కువ మాటలు ఉండవండి, ఎందుకంటే ఆ డెవోషనల్ మూమెంట్ అనేది నేను మాటలతో ఎక్స్ప్రెస్ చేయలేను. సో అది ఎలా ఉందో ఒరిజినల్గా మీరే ఫీల్ అవ్వాలని ఒరిజినల్గా అలాగే ఉంచేస్తున్నానండి. రామనవమి రోజు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి క్లీన్ చేసేసుకొని వాకిట్లో అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నాను. చూడండి ముగ్గు ఎంత బాగుందో కదా, ఆ ముగ్గు ద్వారానే తెలుస్తుంది నేను ఎంత సంతోషంగా ఉన్నానో. సో శ్రీరామనవమి అంటే అందరికీ చాలా ఇష్టం, ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాను నేనైతే. సో శ్రీరామనవమి అయితే వచ్చేసింది. సో తెల్లవారుజామునే ముగ్గంతా పెట్టేసుకొని తలస్నానం చేసి కాళ్ళకు మంచిగా పసుపు పెట్టేసుకొని తులసి దళాలు కోసుకొస్తున్నానండి. తులసి దళాలు కంపల్సరీ కదా ఆ శ్రీరాముడికి. ఆ శ్రీరాముడి కోసం అయితే తులసి దళాలు తెంపుకొచ్చి పూజకైతే ఏర్పాటు చేసుకుంటున్నాను. సో ఆ స్వామికి ఏదో హడావుడిగా ప్రసాదాలు ఏం అవసరం లేదండి, పానకం వడపప్పు ఈ రెండు పెడితే చాలు అనుగ్రహిస్తాడు. నేనైతే నైవేద్యంగా వడపప్పు పానకం చేశాను. పానకం అయితే నేను ఇలా చేస్తానండి, కొంచెం తురిమిన బెల్లం, కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా శొంఠి పొడి, ఈ నాలుగు వేసి మంచిగా కలుపుకున్న తర్వాత తులసి ఆకులు, కొద్దిగా తులసి దళాలు వేసేసుకుంటానండి. నేనైతే ఇలాగే చేస్తాను. చేసి ఈ పానకాన్ని వడపప్పుని ఆ శ్రీరామచంద్రుడికి నైవేద్యంగా సమర్పిస్తాను. ఇంకొకటండి, పానకం అమ్మవారికి కూడా చాలా ఇష్టం అంట. సో అమ్మవారు కూడా ఉన్నారు కదా మన ఇంట్లో, అమ్మవారికి కూడా సమర్పించాను. ఈ పానకం ఎండాకాలం చాలా చలువ చేస్తుందండి, చాలా మంచిది కూడా. అప్పుడప్పుడు చేసుకొని తాగినా పర్లేదు.
ఇంట్లో పూజ కంప్లీట్ అవ్వగానే గుడికైతే బయలుదేరామండి. గుడిలో ఈరోజు చూస్తుంటే కన్నుల పండగ ఉంటుంది. భక్తులతో ఆ శ్రీరామచంద్రుని నామస్మరణతో ఎంత వైభవంగా ఉందో టెంపుల్. అయితే గుడికి వెళ్తుంటే మార్గ మధ్యలో ఆ శ్రీరామచంద్రుడి ఊరేగింపు అయితే వచ్చిందండి. అది ఆంజనేయ స్వామి ఆ సీతారాములనైతే మేళ తాళాలతో ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. ఎంత కన్నుల పండుగ ఉందో మీరు కూడా చూసేసేయండి. ఊరేగింపు చూశారు కదా, ఎంత బాగుందో. ఇదిగోండి మన టెంపుల్ కూడా వచ్చింది. టెంపుల్ అయితే అంగరంగ వైభవంగా డెకరేట్ చేసేసారు. భక్తులు కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ చూడండి, మా పాప అయితే టెంకాయ కొట్టేయడానికి రెడీగా ఉంది. సో మనమైతే కొట్టము, టెంపుల్ అయ్యగారే కొట్టిస్తారు. ఇక్కడైతే రాగి చెట్టు కింద వినాయకుడు ఉంటాడు. సో వినాయకునికి ఈరోజు గరక సమర్పించి పూజ అయితే. ఇక్కడ డివోషనల్ మూమెంట్ని అయితే మిస్ కావద్దు అనే ఉద్దేశంతో నేను వాయిస్ ఓవర్ కానీ మ్యూజిక్ కానీ ఏమీ యాడ్ చేయలేనండి. ఇప్పుడైతే కళ్యాణం స్టార్ట్ అవుతుంది. కళ్యాణం కన్నుల పండగగా ఉందండి. జరుగుతుంటే చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా కళ్యాణంలో కూర్చోవడం, అంటే కళ్యాణం జరుగుతుంటే చూడడము, అది సీతారాముల కళ్యాణం ఎంత బాగా అనిపించిందో. అసలు టైం కూడా తెలియలేదు. గుడిలో వాళ్ళు ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారండి. భక్తులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఏర్పాట్లు బాగా చేశారు.
మనకు రామాయణము కాబట్టి త్రేతాయుగంలో జరిగినటువంటి మనకు ఆ యొక్క రామాయణము
చాలా బాగా అనిపించింది.
సమస్త సన్మంగళావాప్యర్థం నానాగోత్రేభ్యః
అనే శ్లోక రూపంలో, ప్రార్థనా రూపంలో ఆ యొక్క చల్లుతున్నారే, దాన్ని సంప్రోక్షణ అంటారు. అంటే గంగా, యమున, సరస్వతి. అదేవిధంగా అమ్మవారి గోత్రనామాలు, వారి పుట్టుపూర్వోత్తరాలు, అదేవిధంగా స్వామివారి యొక్క గోత్రోచ్చారణ, అదేవిధంగా వారి పుట్టుపూర్వోత్తరాలు అన్నీ కూడా మీ ముందు ఆలయ అర్చకులు ఉంచారు. తదనంతర ధర్మంలో, వైవాహిక ధర్మంలో కన్యాదానము. ఈ యొక్క కన్యాదానంలో మహాసంకల్పం అని చెప్తారు. మనం రోజు రోజు నిత్య కర్మలలో చెప్పేసుకునేటువంటి
కళ్యాణం అయితే చాలా బాగా అయిందండి. కళ్యాణం అయిపోయినాక ఇంకేముంటుంది, ఆ వధువరులకి కట్నాన్ని అయితే చదివింపులు చదివించుకొని భోంచేసి ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత నైట్ పిల్లలకి. సో మేము ప్రతి శ్రీరామనవమికి ఇంట్లో వాళ్ళము రామకోటి రాస్తామండి. అంటే 108 నుంచి ఎన్ని అయితే అన్ని అన్నట్టు మేము రాస్తాము. సో ఆ పేపర్స్ బుక్ మా వారైతే రామకోటి రాస్తాడు బుక్లో, అవన్నీ మళ్ళీ మేము ఆలయంలో అయితే ఇచ్చేస్తామండి.
రామాలయం.
సో ఇక్కడ మా బాబు పాప అయితే శ్రీరామకోటి రాశారన్నాను కదా, రామనామం. సో వాటిపైన డ్రాయింగ్ కూడా చేశారన్నట్టు. ఆంజనేయ స్వామి ఏమో మా పాప చేసింది, మా బాబేమో ఒక సైడు శ్రీరాముడిది, వెనక సైడు ఆంజనేయ స్వామిది. ఇది ఇలా చేశాడు చూడండి, బాగా చేశాడు కదా. ఇది శ్రీరామచంద్రుడు, మీకు క్లారిటీగా కనబడుతుందో లేదో. బ్యాక్ సైడ్ ఏమో ఆంజనేయ స్వామి. సో నైట్ నేను వంట చేస్తుంటే వాళ్ళు అది చేశారు, ఇలా చేశారండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నానండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుందండి. అలాగే మీరు శ్రీరామనవమి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఉంటానండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను.